నుంచున్న వాళ్ళు మీరు ఒక్కరే ఉంటారు, మీకు హెల్ప్ చేయడానికి ఇటు అటు ఎవరు ఉండరు. మీరు ఇప్పుడు చేసిన ప్రిపరేషన్, ఇప్పుడు చదివిన చట్టాలు, ఇప్పుడు అయిన ట్రైనింగ్ ఒకటే మీకు సాయం ఉండదు. వివాదాలు అయ్యేటప్పుడు, మీ పైన ప్రెషర్ ఉన్నప్పుడు, మీ కానీ ఇప్పుడు ట్రైనింగ్లో మీరు తేలిక తీసుకుంటే, ఇప్పుడు 5 నిమిషాలు కానీ మీరు వినకుండా ఫీల్డ్కి వెళ్తే మీరు తర్వాత ఆ ఒత్తిడిని అనుభవిస్తారు, తప్పులు అవుతాయి. తప్పులు అయితే కానీ ఎలక్షన్ కమిషన్ చాలా కఠినంగా మన అందరిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి ట్రైనింగ్ ఎప్పుడు వచ్చినా కానీ, ఇటువంటి మీటింగ్లు ఎప్పుడు వచ్చినా కానీ ప్రతి చిన్న అంశాన్ని మీ సహాధికారులు చెప్పిందైనా, వేదిక నుంచి మీకు ఎక్స్పర్ట్స్ చెప్పిందైనా, మీరు మీ చర్చలు పెట్టుకుందైనా జాగ్రత్తగా గమనించండి. ఆఖరికి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీకు మిగిలేది ఇప్పుడు మీరు చేసిన ప్రిపరేషన్, ఇప్పుడు మీరు అందుకున్న ట్రైనింగ్. సో అందరూ చాలా వరకు ఈ గదిలో ఉన్న వాళ్ళు ముందు పరిచయాలు అయ్యారండి. చాలా బాగా మీరు అసెంబ్లీలో పనిచేశారు. మాట మాటికి నేను ఇది చెప్తూ పోయాను. DO లాగా అప్పుడు చేసిన ఎలక్షన్ పని. కానీ ఒక మాట మీరు గుర్తు పెట్టుకోవాల్సింది, మాట మాటికి నేను ఇది చెప్పాను, ప్రతి ఎలక్షన్ ఒక కొత్త పరీక్ష. ముందు ఒకసారి నేను సక్సెస్ అయ్యాను కాబట్టి అదే మైండ్ సెట్ కొత్త ఎలక్షన్కి వస్తే తప్పులు అవుతాయి. నేను అన్ని పుస్తకాలు చదివాను, అన్ని చట్టాలు నాకు తెలుసు, నేను 10-15 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, ఎన్నో అన్ని ఎన్నికలు చేయు, నాకు ఏ మాన్యువల్ తెలియదు, అన్ని నేను చదివి నేను ఒకసారి చూసుకుంటాను అన్న వాళ్ళు తప్పులు చెయ్యరు. మాట మాటికి నా అనుభవంలో నేను చూసేది ఇది, అది మీరు జాగ్రత్త పడాలి. అయినా రెండు స్పష్టమైన ఫేజ్లు, ఒకటి ప్రీ ఎలక్షన్, రెండోది ఎలక్షన్ అండ్ ఉంటాయి. అందరికీ తెలిసిన అంశాలైనా కొన్ని నేను చాలా క్లుప్తంగా మాట్లాడి ఎక్కువ సమయం మన పోయిన ఎలక్షన్లో ఏం నేర్చుకున్నాం అనేది చెప్పడానికి ఎక్కువ సమయం ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం. మీ నుంచి వచ్చిన మీకు లెర్నింగ్స్ మీరే మాట్లాడతారు. ఇక్కడ నుంచి కోఆర్డినేట్ చేసిన తహసీల్దార్లైనా ఇతర అధికారులైనా డీఎల్ఎంటీలో ఉన్న వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం రెండు భాగాలుగా చూస్తే ప్రీ ఎలక్షన్ వర్క్స్ లో దీంట్లో మళ్ళీ 3-4 భాగాలు ఉంటాయి. ఎస్ఎస్ఆర్ అనేది జరుగుతుంది, అది మా ఈఆర్ఓలు అంతా ఒక జాబితాని క్రియేట్ చేశారు. దాంట్లో 99% యాక్యురసీ ఉంటుంది. దీంట్లో సెక్టర్ ఆఫీసర్లు ఏం చేయాలి ఎవరైనా చెప్పగలరా అండి? జాబితాలో సెక్టర్ ఆఫీసర్లు ఏం చేయాలి? చాలా మంది ఈ పాత్రని మర్చిపోతుంటారు. సెక్టర్ ఆఫీసర్ పని ఏంటి? ఎనీబడి చేసిన వాళ్ళు ఉంటారు, అయితే మాట్లాడడం మొహమాట ఎందుకు? లేకపోతే మనకి చాలా తలకాయ నొప్పి ఏంటి, ఎలక్షన్ నాడు చాలా మంది దిగి నేను వెళ్ళాను సార్ స్టేషన్కి, నా పేరు మీరు పెట్టలేదు, కానీ అసలు 3 నెలల నుంచి పట్టించుకోనిది. ఇది అవాయిడ్ చేయాలంటే ఏంటి? ఫస్ట్ బేసిక్గా ఒక ఓటర్ వచ్చినప్పుడు ఇంత జాగ్రత్తగా మనం కాపాడుకున్న ఒక ప్రజాస్వామ్యాన్ని ఓటేస్తేనే వాళ్ళ హక్కు పూర్తిగా వాడు అనుభవించినట్టు మనం అనుకుంటున్నాం. ఇప్పుడు ఆ హక్కుని వాడు సరిగ్గా వేసుకోవాలంటే వేసే చోటులో కొన్ని జాగ్రత్తలు పడాలి. ఈ జాగ్రత్తల్లో కొన్ని బయట, కొన్ని లోపల ఉంటాయి. బయట ఉన్న జాగ్రత్తలు ఏంటి?
ఎంట్రీ సరిగ్గా ఉందా లేదా, చాలా కీలకమైనది. 200 మీటర్ లోపల పార్టీ కేంద్రం ఏమైనా ఉందా, ప్రచార కేంద్రం ఏమైనా ఉందా, ఇది మీరు ఇప్పుడే చెక్ చేయాలి. ఉంటే మీ దృష్టికి తీసుకొని వస్తారు, వాళ్ళకి నోటీసులు ఇచ్చి మేము తొలగిస్తాం. ఉద్దేశం ఏంటి? ఓటర్ should చాలా ఎక్సలెంట్ అన్నట్టు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ అంటే ఇది ఆ ఫేర్ పార్ట్ లో, ఫ్రీ పార్ట్ లో ఇది ఒక భాగం. ఓటర్ పోలింగ్ కేంద్రం అయినా ఇటువంటి ప్రభావం లేకపోతే ఓటర్ మనస్సు ఎటువైపు ఉంటే అటువైపు ఓటేస్తాయి. ఇప్పుడు ఓటింగ్ వెళ్తున్నాడు, సెంటర్కి వచ్చాడు, సెంటర్లో ఏమి అందించాలి మనం? ఫెసిలిటీస్, బేసిక్.
పొజిషన్ అనేది మనకు బాగా తెలిసి ఉండాలి అనేది. And that is the first and foremost rule ఎలక్షన్స్లో. సో రోల్స్ ఒకటి అంటే రూల్ పొజిషన్ బాగా తెలియాలి, మన రోల్ ఎంతవరకు అనేది కూడా మనకు తెలియాలి. సో అట్లాగే పోలింగ్ బూత్స్ దగ్గర కూడా చెప్తూ ఉంటాం మా పోలీస్ సిబ్బందికి, లోపల పోలింగ్ అంతా కూడా రెవెన్యూ అధికారులు వారి రోల్, బట్ బయట అంతా కూడా it's our role. So ఎక్కడ చూసినా కూడా ఆల్మోస్ట్ సేమ్ థింగ్. ఈవెన్ స్ట్రాంగ్ రూమ్స్లో కూడా చూస్తే లోపలంతా management is revenue and outside అంతా the management is law and order అని చెప్పేసి. Out side law and order కరెక్ట్గా ఉంటే లోపల పని జరుగుతుంది, లోపల కూడా కరెక్ట్గా పని జరిగితే out side law and order అనేది కరెక్ట్గా ఉండడం జరుగుతుంది. సో ఈ సమన్వయం, collaboration and all these things should be perfect ఉండాలి. సో మనకి ప్రిసైడింగ్ ఆఫీసర్ కూడా లోపల ఎవరనేది కూడా మన సిబ్బందికి తెలియాలి. బట్ ఫస్ట్లో ఉన్న వాళ్ళు ఎఫ్ఎస్టి, ఎస్ఎస్టి వీళ్ళ గురించి చెప్పాలంటే ఫ్రమ్ the beginning మనకి నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా you are the face of the executive.